కావలిపట్టణం బుడుంగుంటలోని పదిహేడో వార్డులో సచివాలయంలో నలభై మూడు మద్యం బాటిళ్లు, ఏడు బస్తాల రేషన్ బియ్యంను పోలీసులు స్వాధీనం చేసుకున్నారని, దీనిపై విచారణ జరిపి దోషులను పట్టుకోవాలని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గుండ్లపల్లి భరత్ కుమార్ డిమాండ్ చేశారు. ఆయన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి నివాసంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జనసేన పట్టణ అధ్యక్షులు బొబ్బ సాయి విఠల్, తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మలిశెట్టి వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
మనందరం కూడా ఎలక్షన్లో అందరం కూడా ఇన్వాల్వ్ అయ్యాం. అటు మీడియా అట్లా పార్టీలన్నీ కూడా ఎన్డీఏ తరఫున, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే పోటీ చేసినటువంటి పరిస్థితి, ఎన్డీఏ తెలుగుదేశం అభ్యర్థిగా కావ్య కృష్ణారెడ్డి గారు పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఎంపీగా తెలుగుదేశం పార్టీ తరఫున ఎన్డీఏ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీకి సంబంధించి విజయసాయిరెడ్డి గారు. ఒకవైపు నిజాయితీ పరులు ఎన్డీఏ అభ్యర్థులు ఇద్దరు కూడా టీడీపీకి సంబంధించి, ఒకవైపు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఇద్దరు అభ్యర్థులు అవినీతి పరులు, ఇద్దరి మీద అనేకమైనటువంటి కేసులు కేసులు ఉన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా మన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి కృష్ణారెడ్డి గారి మీద చాలా అభియోగాలు చేశారు. ఆయన గూండాయిజం చేస్తున్నాడు, రౌడీయిజం చేస్తున్నాడు, భయభ్రాంతులు చేస్తున్నాడు అని చెప్పి ప్రెస్ మీట్లో మనం అందరం కూడా చూసాం, మీరందరూ కూడా టెలికాస్ట్ చేశారు. అయితే మనందరం కూడా గమనిస్తే రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేనులో మన యొక్క గౌరవనీయులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే మీద కేసులు ఉన్నటువంటి పరిస్థితి. ఆయన దేశ సేవ కోసమో కాదు, ప్రజాసేవలు అయినటువంటి కేసులు కాదు, ఎలక్షన్ కేసులు కాదు, ధర్నాల కేసులు కూడా కాదు, ప్రజల కోసం కేసులు కాదు. ఆయన మద్యాన్ని నాసి నాసిరకం మద్యం ఏదైతే కావల్లో అనేక మంది బలయ్యారు, అలాంటి మద్యం కేసులో ఆయన ముద్దాయి. ఆయన మీద అలాంటి కేసులు ఉన్నాయి. ఎందుకంటే అఫిడవిట్లో ఆయన ఉన్నటువంటి అఫిడవిట్లోనే ఉన్నాయి. నిన్న ఆయన సబ్మిట్ చేసిన అఫిడవిట్లో ఆయన ఉన్న ఉన్నటువంటి కేసులు. అందువల్ల మీరు నిజాయితీ పరులుగా ఉన్నటువంటి కావ్య కృష్ణారెడ్డి గారు మీద అవాకులు చవాకులు మాట్లాడడం అనేది మీరు ఇక నుంచి మానుకోవాలని తెలియజేస్తున్నాం. ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు వాస్తవాలన్నీ కూడా మీరు గమనించాలి. ప్రతాప్ కుమార్ రెడ్డి మీద ఉన్నటువంటి కేసులు కూడా మీ అందరికి కూడా తెలియజేశాం. అదేవిధంగా కూడా అదేవిధంగా కృష్ణారెడ్డి గారు వైట్ పేపర్, ఎలాంటి కేసులు లేవు. ఆయన చాలా అభియోగాలు చేశారు, ఆక్రమణలు, గన్లు అది ఇది అని చెప్పాడు. ఎక్కడా ఏ కేసు లేదు. దీనిలోనే మా అభ్యర్థికి మీకు చాలా తేడా ఉందని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. ఇక అలాంటి మాటలు మానుకొని మీరు ప్రచారం చేసుకుంటే కొన్ని ఓట్లన్నా వచ్చే అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా రా ఈ రాబోయేటువంటి ఎలక్షన్లో ఇరవై వేలు పైన నలభై వేలు దాకా మెజార్టీకి రాబోతుంది తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డికి అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా మన నియోజకవర్గంలో ఎక్కువ మెజార్టీ విపిఆర్ ప్రభాకర్ రెడ్డి గారికి కూడా రాబోతుందని చెప్పి తెలియజేస్తున్నా. విజయం తథ్యం. తెలుగుదేశం పార్టీ ప్రచారానికి వెళ్ళిన మేమందరం కూడా ఎక్కడ పోయినా సరే బ్రహ్మరథం పెడుతున్నటువంటి పరిస్థితి. ముందుగానే మేమేస్తాం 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 అని చెప్పి ప్రజలందరూ కూడా చెబుతున్నటువంటి పరిస్థితి. దీన్ని మభ్యపెట్టి రకరకాలుగా ప్రచారం చేసుకొచ్చారు. ఆయన చేరాడు ఈయన చేరాడని. నాయకుల దగ్గర ఓట్లు లేవు, ప్రజల దగ్గర ఓట్లు ఉన్నాయి. ప్రజలారా మీరు గమనించండి, నాయకులు మీ నాయకుల్ని ఈరోజు వాళ్ళ దగ్గర ఓట్లు ఉన్నాయి అనుకుంటున్నారు, ప్రజల దగ్గర ఉన్నాయి ఓట్లు. అందువల్ల ప్రజలందరూ కూడా డిసైడ్, రాబోయేటటువంటి ఎలక్షన్లో ఎన్డీఏ అభ్యర్థులైనటువంటి తెలుగుదేశంలో ఉన్నటువంటి అభ్యర్థులు వేయడానికి రెడీ అయిపోయారు. ఒక్కసారి ప్రజలందరూ కూడా ఇది పూర్తిగా అర్థం అవుతా ఉంది. రెండో విషయం, ఈరోజు జరిగినటువంటి బుడంగుంట పదిహేడో వార్డు సచివాలయంలో నలభై ఆరు బాటిల్స్ మద్యం బాటిల్స్ దొరికినటువంటి పరిస్థితి.
అన్న నలభై మూడు అన్న,
నలభై ఆరు మద్యం బాటిల్స్ దొరికినట్టు ఈరోజు అది పెద్ద సమస్య కాదు.
నలభై మూడు అన్న.
ఉన్నటువంటి పరిస్థితి, అక్కడున్నటువంటి తెలుగుదేశానికి సంబంధించినటువంటి కార్యకర్తలు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అక్కడ వైసీపీ నాయకులకు సంబంధించి కొంతమంది తిరుగుతుంటే ఏదో అనుమానంతో అక్కడ కాపలా వేసినటువంటి పరిస్థితి. అయితే తాళా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఆ సచివాలయం సిబ్బందిని ప్రశ్నించినప్పుడు తాళాలు నా దగ్గర లేవు, మాకు సంబంధం లేదు, ఇంకెవరి దగ్గర ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది.
సచివాలయం తాళాలు ఒక డీలర్, రేషన్ డీలర్ అయినటువంటి వెంకటేశ్వర రెడ్డి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి, బుద్ధి ఉండాలా? ఎందుకంటే ఒక డీలరు వైసీపీ నాయకుడు, ఆయన దగ్గర సచివాలయం తాళాలు ఉన్నాయి. అంటే వ్యవస్థలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ విధంగా ఒక చట్టాన్ని రాశారు వైసీపీ వాళ్ళు, పోలీస్ స్టేషన్లో కానీ అదేవిధంగా రెవెన్యూ వ్యవస్థలో కానీ ఒక చట్టాన్ని రాసి వాళ్ళే అమలుపరుస్తూ ఉన్నారు. ఇది మనందరం కూడా గమనించాలి. అదేవిధంగా ఏదైతే సి విజిల్ అనే మ్యాప్లో తెలుగుదేశానికి సంబంధించినటువంటి అక్కడున్న నాయకులు ఆ యొక్క యాప్లో కంప్లైంట్ పెడితే వచ్చినటువంటి స్క్వాడు వచ్చినటువంటి స్క్వాడు ఆడ ఎంక్వైరీ చేసే చేసినప్పుడు పోలీసు అందరు కూడా వచ్చినప్పుడు అక్కడ నలభై ఆరు నలభై మూడు బాటిల్ ఏదో సంథింగ్ దొరికాయి. అది వాస్తవం. అదే ప్లేస్లో రేషన్ బియ్యం కూడా ఉన్నాయి, తొమ్మిది కట్టల రేషన్ బియ్యం ఉన్నాయి. అంటే సచివాలయంలో ఏ విధంగా దందాలు జరుగుతున్నాయో మనం ఒకసారి ఆలోచన చేయాలి. ముఖ్యంగా సచివాలయాల్లో ఈ విధమైనటువంటి వ్యవస్థ ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయాలు ఆయన కోసం పెట్టుకున్నాడా, వైఎస్ఆర్సీపీ నాయకుల కోసం పెట్టుకున్నారా? ఈ విధంగా సచివాలయాల్ని వాడుకున్నటువంటి పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు లేటెస్ట్గా ఎమ్మెల్యే ఒక పెద్ద డ్రామా మళ్ళా అల్లేశాడు. అంటే ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కంప్లైంట్ చేస్తే అధికారులు వచ్చి అక్కడ చెక్ చేస్తే అక్కడ ఉన్నటువంటి మద్యం బాటిళ్ళు అది తెలుగుదేశం వాళ్ళు ఆడ పెట్టారంట. సచివాలయ తాళాలు మీ కాడు ఉంటే సిగ్గుండాలి కదా చెప్పేదానికి. దొంగ కూడా సరైన దొంగతనం సరిగ్గా చేదు, దొంగ దొంగతనం కూడా సరిగ్గా చేత కాదు, నీకు చేత కావట్లే. అంటే సచివాలయ తాళాలు మీ ముందే మీ యొక్క ఇన్ఛార్జి డీలరు సచివాలయ తాళాలు తీస్తే తీస్తే తెలుగుదేశం వాళ్ళు ఎట్ట పెడతారు? ఒక్కసారి ఆలోచన చేయాలి. ఎమ్మెల్యే గారికి మతి భ్రమించింది, ఎందుకంటే ఓడిపోతున్నానే ఒక టెన్షన్లో, ఒక వాతావరణంలో ఈరోజు అతనికి ఏం మాట్లాడాలా ఏం చెప్పాలో కూడా తెలియట్లే. ఆ ఒత్తిడిలో ఏ చెప్పేస్తాడు, రాబోయే రోజులు ఇంకా చెప్తాడు చాలా. అందువల్ల మనందరం కూడా గమనిస్తే ఈరోజు స్వ సచివాలయాల్లో ఎలాంటి నీచమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయో మనందరం కూడా గమనించాలి. ఈ విధంగా అల్లినటువంటి ఏదైతే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని వెంటనే సమాజానికి, ప్రభుత్వానికి క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే సచివాలయాలు అనేవి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు పాపం ఆయన చెప్పింది ప్రజలకు సేవ చేయమని. ప్రజలు సేవ చేయట్లే, వైసీపీ నాయకులు దందాలు నడుస్తున్నాయి అక్కడ. అందువల్ల నేను పోలీసుకి చెప్పానని అంటున్నారు. పోలీసులు పోలీసు వ్యవస్థ కూడా నేనేమంటున్నా అంటే ఆయన చెప్తే వచ్చారా, ఆయన ఎప్పుడు ఫోన్ చేశాడు, అవన్నీ కూడా మీరు చెప్పాలి.
ఆయన చెప్తూ ఉన్నాడు, పోలీసుకు నేను కంప్లైంట్ చేశాను, అధికారులు నేను కంప్లైంట్ చేశాను, మా దగ్గర సాక్ష్యం ఉంది. సివిజిల్లో పది గంటల ముప్పై మూడు నిమిషాలకి కంప్లైంట్ చేసినట్టు మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి చూపించండి ఎమ్మెల్యే గారు. ఇలాంటి విషయాల్లో దొంగతనం చేసేటప్పుడు కూడా దొంగ చాలా జాగ్రత్తగా చేస్తాడు. కానీ మీరు చెప్పేటువంటి మాటలు ఇమీడియట్గా దొరికిపోయారు. అందువల్ల కావలి ప్రజలందరూ కూడా ఈ యొక్క రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి దోపిడీ, దుర్మార్గం, దౌర్జన్యం, దహనకాండ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గమనించి ప్రజలందరూ కూడా పూర్తిగా గమనించేశారు. ఎక్కడ పోయినా సరే మీకే ఓట్లు, మీకే ఓట్లు అని ఎదురొస్తున్నారు, స్వచ్ఛందంగా ఎదురొస్తున్నారు. ఇలాంటి దందాలు జరుగుతాయి. ఇంకా ఏమేం జరుగుతాయో, ఎన్ని సచివాలయాల్లో ఏమేం జరగబోతుందో. అంతకుముందు అంబులెన్స్లో వస్తున్నాయి అనేవాళ్ళు, ఇప్పుడు అసలు సచివాలయంలో మార్కెట్లు పెట్టేశారు. అందువల్ల అధికారులందరూ కూడా సచివాలయాలన్నీ కూడా ఎంక్వైరీ చేయాలి. ప్రభుత్వ ఏదైతే ఆస్తుల్లో పెట్టినటువంటి అక్కడున్న స్టాఫ్ని సస్పెండ్ చేయాలి, మొత్తాన్ని సస్పెండ్ చేయాలి, మొత్తాన్ని సస్పెండ్ చేయాలి. ఎందుకంటే దేవాలయం లాంటి సచివాలయంలో ఈ దందాలు జరుగుతుంటే అధికారులు ఏం చేస్తున్నారు? దీనికి సంబంధించిన పై అధికారులు కూడా ఎవరైతే లీడ్ చేస్తున్నారో వీళ్ళందరినీ కూడా ఎలక్షన్ నుంచి తప్పించాలి, సస్పెండ్ చేయాలి, వాళ్ళ జైలుకు కూడా పంపించాలని చెప్పి కోరుతూ ఉన్నా.
కావ్య కృష్ణారెడ్డికి ఆయన ఏదో చేయాలనుకుంటే ఏదో జరిగింది. బుడంగుంట సచివాలయంలో కావ్య కృష్ణారెడ్డి అనుచరులు తెలుగుదేశం పార్టీ నాయకులు మద్యం బాటిల్ పెట్టించారని. నిజంగా ఎంత దారుణంగా మాట్లాడతారంటే ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ సోషల్ మీడియా కానీ, వాళ్ళు చేసిన పనిని, వాళ్ళు చేసిన తప్పుల్ని, ఒక అబద్ధాన్ని అందమైన నిజంగా మా తెలుగుదేశం పార్టీ మిత్రపక్షాల మీద బురద జల్లటం వాళ్ళకి ఇది ఒక ఆనవాయితీ. అసలు ఒక సచివాలయంలో, ఒక ప్రభుత్వ సచివాలయం, ఆ ప్రభుత్వ సచివాలయం తాళాలు ఎవరి దగ్గర ఉంటాయి చెప్పండి?
వాళ్ళ దగ్గరే ఉంటాయి.
వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వాళ్ళు కానీ ఎమ్మెల్యే గారు కానీ సమాధానం చెప్పాలా కావలి నియోజకవర్గ ప్రజలకు, అధికారులకు, పాత్రికేయులకు? ఎవరి దగ్గర ఉంటాయి తాళాలు? ఆ అడ్మిన్ దగ్గర ఉంటాయి తాళాలు. మీ పార్టీ బుడంగుంట ఇన్ఛార్జి ఒక డీలరు, ఒక వెంకటేశ్వర రెడ్డి అనే అతని దగ్గర ఎందుకు ఉంటాయి తాళాలు? అంటే సచివాలయాలు కూడా మీ వైఎస్ఆర్సీపీ కార్యాలయాలు చేసేసారు. సరే, పెట్టాడు తాళాలు, మెయిన్ గేట్ ఓపెన్ చేశాడు. లోపలికి వెళ్తే వేరే ఇంకొక రూమ్ ఉంటే ఆ రూమ్లో మద్యం నిల్వలు ఉంచున్నారు. ఆ రూమ్ తాళాలు తీయమంటే నా దగ్గర లేదంటాడు. సరే, అధికారులు వాళ్ళే గుణపాలు పెట్టి తీసి పట్టుకున్నారు. ఇప్పుడు అసలు ఒక మాట చెప్పండి, దాంట్లో ఉండే సిబ్బంది అసలు ఏం చేస్తున్నట్టు?
మెయిన్ రూమ్ తాళం ఆయన దగ్గర ఉంది. మెయిన్ రూమ్లో నుంచి ఇంకొక రూమ్లోకి వెళ్ళి మద్యం బాటిల్ పట్టుకుంటే అసలు అవన్నీ మాకేం తెలియదు, ఇదంతా తెలుగుదేశం వాళ్ళు పెట్టారంటే ఎంతవరకు న్యాయం ఇది? ఇదేమో న్యాయం ఇది? ఎందుకు ఇటువంటి ఎదవ రాజకీయాలు చేసి లబ్ధి పొందాలనుకుంటున్నారు మీరు? ఇప్పుడు ఈ కావలి రిటర్నింగ్ అధికారి గారు, ఎవరైతే ఎన్నికల అధికారి గారు ఉన్నారో ఆర్డీఓ గారు, మీరు చాలా అర్జెంటుగా ఇది ఎవరు పెట్టారు, ఎవరు చేశారు, ఎవరి ద్వారా జరిగిందని చెప్పి దీన్ని మీరు పాత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి కావలి నియోజకవర్గ ప్రజలకు తెలియజేయాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే పదే పదే ప్రతి చిన్నదాన్ని కూడా తెలుగుదేశం పార్టీ మీద రుద్దటం ఈ కావలి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాకు కానీ నాయకులకు కానీ ఒక అలవాటు అయిపోయింది. ఇది ఈరోజు కాదు, ఇది ఈ శాసనసభ్యుల వారికి ఇది అలవాటు. ఎందుకంటే ఆయన కర్ణాటక నుంచి, చెన్నై నుంచి నాసీ రకం మద్యం తెచ్చి ఇక్కడ ప్రతి ఎన్నికల్లో కూడా సరఫరా చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఆ సచివాలయంలో ఈరోజు దొరికిన నలభై ఎనిమిది పార్టీలు కాదయ్యి, ఎప్పటి నుంచో అక్కడ డమ్ చేస్తున్నారు మద్యాన్ని. వాళ్ళ సభలకి నామినేషన్లకి అన్నీ వాడుతున్నారు. మా వాళ్ళు చెప్తున్నారు, అడే తచ్చిట్లు ఆడుతూ ఉంటే మేము ఏదో అనుకున్నామని. ఈరోజు దానికి అది అంతా అయిపోయి మిగిలింది లాస్ట్గా నలభై ఎనిమిది బాటి, నలభై ఆరు, నలభై మూడు మిగిలి ఉన్నాయి బాటిళ్ళు. వాటిని కూడా ఎవరు ఏం తచ్చిట్లు ఆడతారని చెప్పి అక్కడ లోకల్ వాళ్ళు తీసుకుని సివిల్ యాప్లో పెట్టారు. పెడితే దాన్ని పెట్టిన గంటకి అధికారులు వచ్చారు. దాన్ని మా వాళ్ళే కంప్లైంట్ చేశారు, మా పార్టీ వాళ్ళు చేశారు, మా ఎమ్మెల్యే చేశాడు, మేమే సత్యహరిచంద్రులు అని చెప్పడం ఎంతవరకు సబబు? ఎంతవరకు సబబు? రెండు వేల పద్నాలుగులో నువ్వు శాసనసభ్యులుగా మీరు ఎన్నికైనప్పుడు మీరు ఎక్కడెక్కడి నుంచో అక్రమ మద్యము, నాసి రకం మద్యం తెచ్చి కావల్లో డమ్ చేసి కొన్ని ప్రాణాలతో చెలగాటాలాడి కొందరు హాస్పిటల్ పోలే మీ జీవానికి నానా తిప్పలు పడితే లాస్ట్కి అధికారులు రైడ్లు చేసి దొరికితే మీ మీద కేసు కట్టున్నారు. ఇదిగో వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఈ రోజుకి మీ మీద కేసు ఉంది. ఎక్సైజ్ యాక్ట్ థర్టీ ఫోర్ ప్రకారం మీ మీద కేసు కట్టున్నారు. ఈరోజు కేసు ఉంది అట్నే. మళ్ళా తయారయ్యావు, మళ్ళీ ఎక్కడో కర్ణాటక ప్రాంతం నుంచి కంటైనర్ల మద్యం దించున్నారని చెప్తున్నారు పుంకాలు పుంకాలుగా. కావలి నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేస్తున్నాం, అటువంటి నాసీ రకం మద్యాన్ని సేవించి మీ ఆరోగ్యాలు చెడగొట్టుకోవద్దని చెప్పి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ తరఫున మీ అందరూ తెలియజేస్తా ఉన్నాం. కరెక్ట్. ఇది ఏడేదో ఫోర్ ట్వంటీ కేసు కూడా ఉంది, ఇదిగో చూడమను. నేనేదో ఒకసారి ఫోర్ ట్వంటీ కేసు ఉంది నీ మీదంటే ఆ వైఎస్ఆర్సీపీ జబర్దస్తి బ్యాచ్ మొత్తం పడిపోద్ది పైన. మేము ఫోర్ ట్వంటీలు కాదు, మీరు ఫోర్ ట్వంటీలు, మీరు అవి చేశారు ఈ చేశారని. ఇదిగో మీ ఎమ్మెల్యే గారు నామినేషన్లో పెట్టిన అఫిడవిట్లో ఉంది చూడండి, ఫోర్ ట్వంటీ ఎందుకు చూసుకోండి, ఫోర్ ట్వంటీ అని మార్క్ చేస్తున్నాడు.
కాదు మేము ఫోర్ ట్వంటీలు కాదు మీరు ఫోర్ ట్వంటీలు అని చెప్పి మా మీద పడతారు. బైండ్ ఓవర్ చేసుకొని ఉండారు. ఎవరు ఇవన్నీ మీ మీద ఉండే ఇవన్నీ కూడా కిడ్నాప్లు కృష్ణారెడ్డి అంటారు. ఎక్కడ కిడ్నాప్ చేశాడు ఆయన అంటే చెప్పరు. అదేదో ఏదో ఎలక్షన్ అంటారు, జల్దింక్ అంటారు, ఆ ఎలక్షన్లో జరిగినాయి అంటారు. ఎలక్షన్లో జరిగేది ఏంది? ఒక పార్టీ తరఫున మెజార్టీ ఎంపీటీసీలు ఆయన గెలుచుకున్నాడు. ఆ గెలుచుకున్న దాన్ని ఆ రోజు మా పార్టీ తప్పుదారి పట్టించారు. ఎవరో మా వాళ్ళు ఏదో కిడ్నాప్ చేస్తే వాళ్ళు కాపాడుకొని కాంగ్రెస్ పార్టీకి ఎంపీపీ స్థానాన్ని దక్కించాడు ఆయన. దాన్ని కిడ్నాప్ అంటారా? కిడ్నాప్ కృష్ణారెడ్డి అని పెడతారు. ఉదయాన్నే ఆరు గంటలకు టీకి లేచి లేక ముందే తీస్తే సోషల్ మీడియాలో కిడ్నాప్లు కృష్ణారెడ్డి. ఏడ కిడ్నాప్ చేశాడు? ఎవరిని కిడ్నాప్ చేశాడు చెప్పండి? పలానా వాళ్ళు కిడ్నాప్ చేశాడు ఆయన. ఈరోజుకి ఈరోజు మా కృష్ణారెడ్డి గారు ఎన్నికల అఫిడవిట్ సమర్పించున్నాడు. ఒక కేసు చూపిండి ఆయన మీద. ఎందుకు కృష్ణారెడ్డి గారి పేరు బయటికి రాగానే మీరు అంత అడలెత్తిపోతున్నారు? ఈ మద్యాన్ని, ఈరోజు సచివాలయాల్లో దొరికిన మద్యాన్ని కంపల్సరీగా ఇది వైఎస్ఆర్సీపీ నాయకులు పెట్టిన మద్యమే. ఆర్డీఓ గారు మీరు దీని మీద చాలా తీవ్రమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అసలు వైఎస్ఆర్సీపీ డీలరు అడ్డాగా మారింది సచివాలయం. ఆ డీలర్ రేషన్ బియ్యం దాంట్లో పెట్టుకొని ఉన్నాడు, మద్యం పెట్టుకొని ఉన్నాడు. ముందు అర్జెంటుగా రేషన్ బియ్యం హ్యాండ్ ఓవర్ చేసుకుని ముందు అతను అరెస్ట్ చేయండి. అతన్ని అరెస్ట్ చేసి నిజానిజాలు బయటికి తేవాలి. ఊరక గమ్ముకున్నాం కదా అని చెప్పి ఒక ప్రతిపక్ష పార్టీ మీద నిందలేయటం కరెక్ట్ కాదు. ఆ సోషల్ మీడియా వాళ్ళు కూడా కనుక్కోండి, దాంట్లో విఘ్నులు ఉండారు, మేము సమాజాన్ని ఉద్ధరించే వాళ్ళని ఉండారు. మీరు పెడతారేందా? మీరు సమాజాన్ని ఉద్ధరించే ఆయన ఒక ఆయన ఏ ఏ చెప్తుంటాడా, ఈ తెలుగు భాష అంటారు, ఇంకో ఉద్యమం ఆ ఉద్యమం అంటాడు ఒక ఆయన. ఈరోజు చూసి ఆయనే పెట్టాడు ఫస్ట్. ఎట్ట పెడతారు మీరు? ఎన్ని సంవత్సరాలు జర్నలిస్టులుగా ఉన్నారు మీరు? తెలుసుకోండి, మీరు వాస్తవాలు తెలుసుకోండి. వాస్తవాలు తెలియ మీరు బుర్రజలైతే దాన్ని మేము స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాం. ముందు అర్జెంటుగా కావాలి పోలీసు వారు, ఎక్సైజ్ వారు, సివిల్ సప్లై వాళ్ళు, ఆర్డీఓ, ఆర్ఏ ఆర్ఓ గారు అందరూ కలిసి ఈరోజు ఆ సమస్యను దర్యాప్తు చేయాలి. మీరు చేసి ఆ వెంకటేశ్వర రెడ్డిని అర్జెంటుగా అరెస్ట్ చేసి దాని మీద నిజా నిజాలు కావలి నియోజకవర్గ ప్రజలకు తెలియజేయాలని చెప్పి ఈ సందర్భంగా.
కావలి పట్టణంలోని పదిహేడవ వార్డుకు సంబంధించి బుడంగుంట సచివాలయం నందు అక్రమ మద్యం నిల్వ చేసినప్పుడు ఆ నిల్వ చేసినటువంటి మద్యాన్ని ఈ రోజున ఎలక్షన్ కమిషన్ ఫ్లయింగ్ స్క్వాడ్ మరియు పోలీస్ అధికారులు సంయుక్తంగా దాడి చేసి ఆ యొక్క మద్యం నిల్వల్ని బయటపెట్టినటువంటి విషయం అందరికీ తెలిసిందే. ఆ అక్రమ మద్యం తెలుగుదేశం పార్టీ సచివాలయంలో పెట్టి మద్యం పంపిణీ చేస్తుందని సోషల్ మీడియాలో ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు దాడి చేస్తున్నటువంటి వైనం. ఉదయం పది గంటల ముప్పై మూడు నిమిషాలకి సివిజిల్ యాప్లో కంప్లైంట్ చేయడం జరిగింది. కంప్లైంట్ చేసిన తర్వాత నలభై ఐదు నిమిషాల్లో ఫ్లయింగ్ స్క్వాడ్ పోలీసులు వచ్చి సచివాలయం తాళాలని బద్దలు కొట్టి మరీ తీశారు. ఒక తాళం పదిహేడవ వార్డు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి వెంకటేశ్వర రెడ్డి వారి యొక్క అధీనంలో ఉంది. వారి యొక్క తాళాన్ని రెండు తాళాలు రెండు గదులకు ఉంటే సచివాలయం మెయిన్ గేటుకు సంబంధించినటువంటి మెయిన్ తలుపుకు సంబంధించిన తాళాలు తీసుకురాకుండా పక్కన ఉన్నటువంటి తాళాన్ని తీసుకుని వచ్చి దాన్ని ఓపెన్ చేస్తే దాంట్లో బియ్యం మిగతా సరంజామా ఉన్నటువంటి విషయం. సరే, పక్కన ఉన్నటువంటి సచివాలయం మెయిన్ డోర్ తాళాలు ఎక్కడని అడిగితే మా దగ్గర లేవని చెప్పానని సచివాలయం సిబ్బంది కానీ వెంకటేశ్వర రెడ్డి చెప్పినటువంటి విషయం. దాన్ని అధికారులు సమక్షంలో ఫ్లయింగ్ స్క్వాడ్ దాన్ని బద్దలు కొట్టడం జరిగింది. లోపల అక్రమంగా నిల్వ ఉంచిన నలభై మూడు బాటిల్స్ మద్యాన్ని పబ్లిక్గా అందరి ముందు బయట పెట్టినటువంటి విషయం. కనీసం వాటి మీద బ్యాచ్ నెంబర్ కానీ, ఎక్కడ కొనుగోలు చేశారని కానీ, ఏ డేట్లో కొనుగోలు చేశారు కానీ కానీ ఏ గోట్ డేట్లో తయారైనది కానీ ఆ లేబుల్స్ అన్నింటినీ పీకేసి పెట్టేశారు. ఈ మద్యం అసలు ఎక్కడది, ఎప్పుడుది, ఈ మద్యం ఒరిజినల్గా పర్మిషన్స్తో కూడినటువంటి మద్యమా లేకపోతే నాసిరకం మద్యం అనేది కూడా, స్పిరిట్ అనేది కూడా తెలియడం లేదు. దయచేసి ఈ రోజున ఎలక్షన్ టైంలో ఏదో ఒక పార్టీ మీద నిందలు వేయటం కాకుండా అధికారులు దీన్ని వెంటనే దర్యాప్తు చేసి నిజాలు బయటకు తీయాలి. ఈ రోజున వైఎస్ఆర్సీపీ నాయకులు వారి యొక్క సమావేశాల్లో చెప్తున్నారు, ఇది మేము పోలీసులకి మేము కంప్లైంట్ చేశాం, మా నాయకుడు కంప్లైంట్ చేశాడు, తదుపరి దాడి చేయడం జరిగింది, మేము మేమే దీన్ని కనిపెట్టాం, మేము దీన్ని మేమే కట్టించామని. అవాస్తవాలు మాట్లాడితే నిజాలు వాస్తవాలు కావు. ఈ రోజున దర్యాప్తు అధికారులు ఎవరైతే ఉన్నారో వారు ప్రెస్ ముందుకు రావాలి. ఉదయం ఏం జరిగింది, మీకు కంప్లైంట్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరి ద్వారా వచ్చింది అనేది సీక్రెట్. సివిజిల్ యాప్లో కంప్లైంట్ ఎవరైనా పెట్టచ్చు, పబ్లిక్ ఎవరైనా కూడా. ఆ సివిజిల్లో పెట్టినటువంటి కంప్లైంట్ పేరు పేరు ఎవరిది ఎవరికి తెలియజేయరు. కానీ సివిజిల్ యాప్లో వచ్చిన కంప్లైంట్ ద్వారా మీరు వచ్చారా, వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్పినట్టు ఎమ్మెల్యే గారు ఏదన్నా ఫోన్ చేసి మీ మీద ఒత్తిడి తీసుకొని వచ్చి మీ మిమ్మల్ని తీసుకొని వచ్చి కంప్లైంట్ చేసి తలుపులు బద్దలు కొట్టారా? ఇది దయచేసి దర్యాప్తు అధికారులు ఎవరైతే ఎలక్షన్ కమిషన్ ఆర్ఓ గారు ఉన్నారో వారు దీని మీద ప్రెస్ మీట్ పెట్టాలి, నిజాలు తెలియజేయాలి ప్రజలకు. దొంగే దొంగ దొంగ అన్నట్లు మీరు చేసే అక్రమాలన్నిటిని కూడా ఈ రోజున నీతి నిజాయితీగా పనిచేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, మా నాయకులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి మీద గతంలో ఎన్నో ఆరోపణలు చేశారు, ఇప్పుడు చేస్తున్నారు. మీవన్నీ తప్పుడు ఆరోపణలు. ఒకసారి చెప్పిన అబద్ధాన్ని వంద సార్లు చెప్తే అది నిజం అవుతుందని అనుకుంటున్నారు. కానీ ప్రజలందరూ కూడా ఈ రోజున మీ యొక్క అబద్ధాలను అర్థం చేసుకుంటున్నారు. జరగబోవు మే పదమూడు జరగబోవు సార్వత్రిక ఎన్నికలలో భారీ మెజార్టీ దిశగా తెలుగుదేశం పార్టీ మా నాయకులు కావ్య కృష్ణారెడ్డి గారు, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ముందంజలో ఉన్నారు. ఆ విషయం ప్రజలందరూ కూడా మేము వారి దగ్గరికి వెళ్ళినప్పుడు వారి యొక్క ముఖాల్లో కనబడుతున్నటువంటి సంతోషం కానీ, ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడెప్పుడు ఓటేద్దామని ఎదురు చూస్తున్నటువంటి వైనం కానీ, ఈ ఐదు సంవత్సరాల కాలంలో జరగని అభివృద్ధి గురించి కానీ మాకన్నా ముందు వారే చెప్తున్నారు, మా దృష్టికి తీసుకొని వస్తున్నారు. సమస్యల వలయంలో నెట్టేశారు ఈ కావలి నియోజకవర్గాన్ని. ప్రశాంతమైనటువంటి కావలి నియోజకవర్గంలో ఈ రోజున అరాచకాలుగా ఉన్నాయి. ఈ రోజున వారు చెప్పినటువంటి అబద్ధం అది అబద్ధమా నిజమా అనేది మీడియా మిత్రులందరికీ మీకే మేము వదిలిపెడుతున్నాం. మీరందరూ కూడా తెలివిగలవారు, ఏం జరుగుతుంది ఈ కావలి పట్టణంలో అనేది మీ అందరికీ తెలుసు. సివిజిల్ యాప్ ద్వారా చేసినటువంటి కంప్లైంట్ని నేను కంప్లైంట్ చేశాను, మేమే కంప్లైంట్ చేశాం. తాళాలు ఎవరి దగ్గర ఉంటున్నాయి? సచివాలయం హెడ్ దగ్గర తాళాలు ఉండాలి, అడ్మిన్ దగ్గర తాళాలు ఉండాలి. అటువంటి తాళాలు ఒక వైఎస్ఆర్సీపీ నాయకుడు, డీలర్ అయినటువంటి వ్యక్తి దగ్గర ఎందుకున్నాయి? ఇమీడియట్లీగా ఆ సచివాలయం అడ్మిన్ని, అదేవిధంగా ఆ సచివాలయంలో స్టాఫ్ని కూడా దీని మీద దర్యాప్తుగా ఆదేశించాలి. ఎవరైతే తప్పు చేశారో వారి మీద కఠినమైన చర్యలు ఎలక్షన్ కమిషన్ వారు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో మేము తెలియజేసేది ఒకటే, గత ఐదు సంవత్సరాల కాలంలో మీరు చేసినటువంటి అభివృద్ధి, గత పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి అభివృద్ధి మీద చర్చకి ఇప్పుడు ఎన్నోసార్లు మేము చెప్పాం. అటువంటి అభివృద్ధి గురించి మేము మాట్లాడుతూ మీరు ఎటువంటి అభివృద్ధి చేయకుండా అక్రమాలు చేసినటువంటి వైనాన్ని మేము తెలియజేస్తూ ఈ రోజున ప్రతి ఒక్క ప్రెస్ మీట్లో మా నాయకులు మీ అందరికీ ప్రజల దృష్టికి తీసుకొస్తున్నాం. విఘ్నత గల ప్రజలందరూ.